శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు 2 అవధూత శ్రీ చీరాల స్వామి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం చెప్పుకున్నది ఏంటంటే, క్రితం సత్సంగంలో అధ్యాయం 1 చదువుకుంటూ మనం స్వామి సన్నిధి చాలా అద్భుతంగా ఉండేదని, ఆయన సమక్షంలో కూర్చోగానే చిత్తం చెప్పనలవి కానంత శాంతిని పొందేదని, కొన్ని గంటలు ఆయన సమక్షంలో ఉంటే ఆ సన్నిధి ప్రభావం తర్వాత 1-2 నెలల దాకా మాస్టర్ గారికి అది ఉండేట. 1-2 నెలల్లో మళ్ళీ ఆయన దర్శించకపోయినా ఆయన సన్నిధి ఉన్నట్లే ఉంటూ ఉండేట. మనసు నిరంతరం ధ్యాన స్థితిని అనుభవించేదిట. మాస్టర్ గారు బాపట్ల కాలేజీలో ఉద్యోగం చేస్తున్నప్పుడు ప్రతి వారం ఆయన్ని చీరాల స్వామి వారిని దర్శిస్తూ ఉండేవారు. సామాన్యంగా మాస్టర్ గారు వెళ్ళినప్పుడు 10-15 నిమిషాల్లోనే మాస్టర్ గారికి చీరాల స్వామివారి దర్శనం జరిగేది. కానీ ఎవరినైనా వెంట తీసుకెళ్తే మాత్రం అసలు ఆయన కనిపించేవారు కారట. చాలాసేపు వెతకవలసి వచ్చేట. ఒకసారి ఒక మిత్రునితో కలిసి ఆయన దర్శనానికి వెళ్ళారట. వెళ్ళేసరికి ఎన్ని వీధులు దొరికినా సరే, ఎంత తిరిగినా సరే అక్కడ ఎక్కడా కనిపించలేట. తర్వాత అతను మిత్రుడు నిరాశతో వెళ్ళిపోయేట. అతడు వెళ్ళిన కొద్ది క్షణాల్లోనే వీళ్ళు వెతికిన వీధిలోనే రోడ్డు పక్కన కూర్చుని స్వామి కనిపించారట. ఏం స్వామి మీరు ఇక్కడ కూర్చున్నారా అంటే ఊ అన్నారట స్వామి. మీకోసం చాలాసేపు వెతికాను, మీరు ఎక్కడున్నారు అన్నారట. ఆయన ఏం మాట్లాడకుండా మాస్టర్ గారికి జాలిగా చూస్తారు. ఆ దుకాణదారు ఏమంటాడంటే, అక్కడే దుకాణదారు వింటాడనమాట. విని అదేంటండి స్వామి ఇందాకటి నుంచి ఇక్కడే కూర్చుని ఉన్నారు కదా, మీరు ఇందాక ఎవరితోనో కలిసి అటు ఇటు తిరుగుతుంటే స్వామిని పలకరించకుండా పోతుంటే మీరు వేరే తొందర మీద ఏదో పని మీద వెళ్తున్నారు అనుకున్నాను నేను అంటారు. మాస్టర్ గారు అంటారు, లేదండి వీరి కోసమే నేను వెతుకుతున్నాను అంటారు. ఆ వర్తకుడు ఆశ్చర్యంతో ఏమో అన్నట్లు చేతులు తిప్పాడు. అంటే ఎవరినైనా తీసుకొస్తే మాత్రం ఆయన దర్శనం మాత్రం అయ్యేది కాదనమాట. వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోతే అప్పుడు దర్శనం అయ్యేది. ఒకరోజు ఉదయం 6 గంటలకి స్వామిని దర్శిస్తారు. అప్పుడు స్వామి ఏం చేస్తారంటే ఒక నైలాన్ చీర, బ్రౌన్ కలర్ నైలాన్ చీర మాస్టర్ గారికి ఇస్తారనమాట. అది కప్పుకొని ధ్యానం. మాస్టర్ గారు ఏం చేస్తారంటే, అంతకుముందు చీరాల స్వామి వారు ఇచ్చిన వస్తువులు ఉంటాయి, అంటే అగరత్తు పెట్టెలు, లేకపోతే సిగరెట్ పెట్టెలు, అట్లాంటివన్నీ ఇచ్చేవారనమాట. ఆ వస్తువులతో పాటు ఆ చీర కూడా ఆయన మాస్టర్ గారు పూజ గదిలో పెట్టుకుంటారనమాట. ధ్యానం సరిగ్గా జరగక మనసు కలత చెంది ఉన్నప్పుడు దాన్ని కప్పుకుంటే వెంటనే మాస్టర్ గారికి చిత్తం శాంతించేది, స్వామి సన్నిధి అనుభవించడం జరుగుతూ ఉండేది. కొందరు మిత్రులు అంటారు, గృహస్థ జీవితాన్ని స్వీకరించాలని మీరు స్వామి అభిప్రాయం అని చెప్తారనమాట. అంటే ఆ చీర ఇవ్వడంలో చీరాల స్వామి వారి ఉద్దేశం ఏంటంటే మాస్టర్ గారు గృహస్థ జీవితాన్ని స్వీకరించాలనే ఇండికేషన్ అని చెప్పి కొంతమంది మిత్రులను పెద్దలు చెప్పారట మాస్టర్ గారితో. కానీ మాస్టర్ గారికి మాత్రం అది స్వామి కప్పుకున్న పవిత్రమైన వస్త్రం అనే అభిప్రాయమే ఉంది మాస్టర్ గారికి. ఒకసారి డాక్టర్ గారు ఆసుపత్రిలో ఒక కాంపౌండర్గా పనిచేసే అతను చంద్రం అనే అతను ఉన్నాడు కదా, అతనికి మహాత్ముల కృప లభించే మార్గం చెప్పమని మాస్టర్ గారిని కోరుతారు. అప్పుడు మాస్టర్ గారు శ్రీ షిరిడి సాయి చరిత్ర పారాయణ కంటే వేరే మార్గం నాకు తెలియదు అని చెప్తారు మాస్టర్ గారు. అదే మార్గం మహాత్ముల దర్శనం లభించాలంటే, వాడి కృప లభించాలంటే బాబా చరిత్ర చదవాలి అని చెప్తారు. అనతి కాలంలోనే చంద్రం ఆ పుస్తకాన్ని తెప్పించుకుని అనేక సార్లు పారాయణ చేస్తాడు. పారాయణ పూర్తి కాగానే స్వామి తనకే తానే తిన్నగా ఆసుపత్రిలోకి వచ్చి తమకు భోజనం తెప్పించమని అడిగారు. అప్పటి నుంచి స్వామి అనేక సార్లు ఆసుపత్రికి వస్తుండేవారు. చంద్రాన్ని అడిగి సేవ చేయించుకునేవారు. చంద్రం అతనితో పాటు పనిచేసే మరియమ్మ, చంద్రమును అతనితో పాటు మరియమ్మ అనే అమ్మాయి పనిచేసేది. వీరిద్దరూ స్వామిని కన్న తండ్రిని బిడ్డలు సేవించినట్టుగా సేవించారట. అంటే చాలా బాగా సేవ చేసుకున్నారనమాట చంద్రము మరియమ్మ. మహాత్ముల చరిత్ర పారాయణ ఎంతటి ప్రభావం కలిగిందో కదా, ఇంతటి ప్రభావం ఉంటుందన్నమాట. వారి సన్నిధి దొరుకుతుంది, వారి సేవ దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి మనం ఆ పారాయణ చేస్తే. ఇక మిగిలింది మనం చదువుకుందామండి ఈరోజు. నేను అమ్మ ఆజ్ఞపై బాపట్ల కాలేజీలో ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి జిల్లెలమూడిలో అమ్మ సన్నిధిలో ఉండడం జరిగింది. అమ్మ ఆజ్ఞ మీద మాస్టర్ గారు బాపట్ల కాలేజీకి ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేసారట. జిల్లెలమూడిలో ఉండడం జరిగింది, ఇంకా అక్కడ ఉన్నారట. మరి కొంతకాలానికి జిల్లెలమూడిలోని భక్తులకు నాపై అనేక అపోహలు చెలరేగి నాకు చాలా అశాంతిని కలుగజేసినాయి. మాస్టర్ గారి మీద ఏవో అపోహలు వచ్చాయట జిల్లెలమూడిలో మాస్టర్ గారు ఉన్నప్పుడు. ఆ అపోహలు చెలరేగి మాస్టర్ గారికి అశాంతి వచ్చింట. ఇక నేను అక్కడ ఉండడం శ్రేయస్కరం కాదేమోనన్న సందేహం కలిగింది. ఇంకా నేను ఇక్కడ ఉండకూడదు కదా అనే సందేహం కలిగిందిట. ఆ సమయంలో ఒకసారి నేను స్వామిని దర్శించినప్పుడు వారు నాకు ఒక 5 రూపాయల నోటు ఇచ్చారు. ఆ టైంలోనే మాస్టర్ గారికి అశాంతిగా ఉండి ఆ టైంలోనే చీరాల స్వామి వారిని దర్శించారట మాస్టర్ గారు. దర్శించినప్పుడు ఆయన 5 రూపాయల నోటు ఇచ్చారట. నాకు ఆయన సంకేతం అప్పుడు అర్థం కాలేదు. అది ఏంటి 5 రూపాయల నోటు ఇవ్వడంలో సంకేతం ఏమిటో అర్థం కాలేట. కానీ తరువాత 1-2 నెలల్లోనే నేను ఆకస్మికంగా విద్యానగర్ కళాశాలలో ఉపన్యాసకుడుగా చేరడం నాకెంతో ఆశ్చర్యాన్ని కలిగించింది.
వెంటనే మాస్టర్ గారు విద్యానగర్ కళాశాలలో చేరారట. విద్యానగర్ గూడూరు తాలూకా నుంచి కూడా నేను నెలకు 1-2 సార్లు స్వామి దర్శనార్థం చీరాల వెళ్తుండేవాడిని. మాస్టర్ గారు విద్యానగర్ వెళ్ళినా సరే స్వామి దర్శనానికని చీరాల నెలలో 1-2 సార్లు చీరాల వెళ్ళేవారట. ఒకసారి నేను స్వామిని అనుసరిస్తుండగా వారు శ్రీ ఊటుకూరి ఉపేంద్ర గుప్త గారి ఇంటి లోపల వరండాలోకి వెళ్ళి కూర్చున్నారు. ఒకళ్ళ ఇంట్లో మాస్టర్ గారు చీరాల స్వామి వారు కూర్చుని ఉన్నారట. నేను కూడా వారిని అనుసరించాను. మాస్టర్ గారు కూడా ఆయన వెనకాల వెళ్ళారట. ఆ ఇంటి వారు స్వామికి భోజనం పెట్టారు. ఆ క్షణంలో నాకు అనిపించింది, నేను చీరాల స్థానికుణ్ణి కాదు కదా, స్వామికి భిక్ష పెట్టే అదృష్టం నాకు లభించదు కదా అని మాస్టర్ గారికి అనిపించింది. అయ్యో నాకు స్వామికి